అరవై రెండు సంవత్సరాలకు రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకు.
జిందాబాద్ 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 కామ్రేడ్ కామ్రేడ్ జిందాబాద్ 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 కామ్రేడ్ కామ్రేడ్ జిందాబాద్ జిందాబాద్ మెంబర్ మెంబర్ జిందాబాద్ జిందాబాద్ కామ్రేడ్ కామ్రేడ్ జిందాబాద్ వర్ధిల్లాలి సహకార ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సహకార ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సహకార ఉద్యోగుల ఐక్యత, సహకార ఉద్యోగుల ఐక్యత. అమలు చేయాలి జీవో నంబర్ థర్టీ సిక్స్ వెంటనే, అమలు చేయాలి జీవో నంబర్ థర్టీ సిక్స్ వెంటనే, చేయాలి జీవో నంబర్ థర్టీ సిక్స్ వెంటనే, అమలు చేయాలి గ్రాడ్యుయేట్ చట్టం వెంటనే, అమలు చేయాలి గ్రాడ్యుయేట్ చట్టం వెంటనే. చెల్లించాలి, చెల్లించాలి జీవో జీత భత్యాలు, చెల్లించాలి, చెల్లించాలి జీవో జీత భత్యాలు పెంచాలి.
మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు. We want justice. We want justice. We want justice. We want justice. Member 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 comrade comrade We want justice. We want justice. We want justice. సహకార సంఘ ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి. హెచ్ఆర్ నిన్నటి విజయం, నిన్నటి విజయం.
ఈ రిలే దీక్ష ముందల మేము దఫదఫాలుగా పోయిన నెల ఆరో తారీఖు నుంచి ధర్నా కార్యక్రమాలు చేపడుతున్నాము. మొన్న బ్రాంచ్ ఎదుట కానీ, సహకార ఉద్య సహకార అధికారి కార్యాలయం ఎదుట కానీ, హెచ్ఓ దగ్గర కానీ మొన్న జరిగినట్టు ఇరవై తొమ్మిది మహాధర్నా తర్వాత కానీ ఎలాంటి స్పందన లేదు అధికారుల నుంచి. మా దగ్గర అధికారుల నుంచి ఎలాంటి స్పందన లేదండి. ఇప్పుడు ఇంకా ఈ రిలే నిరాహార దీక్షలు అనేవి జేఏసీ పిలుపు మేరకు స్టార్ట్ చేస్తున్నాము. ఈ దీని ఈ దీక్షల తర్వాత కూడా ఎలాంటి స్పందన లేకపోతే నెక్స్ట్ అమర నిరాహార దీక్షకైనా వెనకాడమని జేఏసీ పిలుపు మేరకు వెళ్తాము. అసలు మేము అడిగే కోరికలు కూడా చాలా న్యాయమైన కోరికలు. ఒకటి, అంతకుముందు గవర్నమెంట్లో రెండు వేల పంతొమ్మిది లాస్ట్ క్యాబినెట్లో ఇచ్చిన థర్టీ సిక్స్ జీవోని ఇంతవరకు అమలు జరగలేదు. ఆ గవర్నమెంట్ ఇచ్చారు, దాన్ని ఇంతవరకు అమలు జరపలేదు. ఇంకోటి ఏంటంటే మా అసలు తర్వాత కంప్యూటర్ పిఎస్సీని కంప్యూటరైజేషన్ అనే పైలట్ ప్రాజెక్ట్ని మన ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చారు. దాన్ని దిగ్విజయంతంగా మన ఆంధ్రప్రదేశ్ సహకార ఎంప్లాయీస్, పిఎస్సిస్ ఎంప్లాయీస్ చాలా నీట్గా చేసి తీసుకొచ్చి వాళ్ళ గో లైవ్లోకి వచ్చేసాం మేము ఈఆర్పి. దానికి ఎంతగానో రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన వాళ్ళు రేత్రి అనక పగలనక కష్టపడి వాళ్ళు దాన్ని టీ ఫోర్టీన్ కానీ టీ టీ ఎయిటీన్ కానీ జనరేట్ చేసి వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో పిఎస్ఎస్లో కంప్యూటరైజేషన్ అనేది విజయవంతంగా సక్సెస్ అయింది. దానికి ఎంతగానో కృషి చేసి రెండు వేల పంతొమ్మిది తర్వాత బ్యాచ్ని పర్మనెంట్ చేయమని ఎంతగానో మా జేఏసీ నాయకులు పోరాడుతున్నా కానీ కనీసం అధికారులు చిన్న చూపు చూస్తున్నారు. వాళ్ళ మీద ఎలాంటి స్పందన లేదు. కానీ వాళ్ళ కనీస వేతనం వాళ్ళ పద్దెనిమిది వేలు అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ చెప్తారు. కాకపోతే మా పిఎస్ఎస్సీలో పదమూడు వేలకి పదిహేను వేలకి చాలా తక్కువ జీతాలతో పనిచేస్తున్నారు. పొద్దున్నే తొమ్మిది గంటలకు వస్తే సాయంత్రం ఐదు గంటల వరకు పనిచేసే ఏకైక సంస్థలు ఏమంటే పిఎస్ఎస్ ఉద్యోగస్తులే. ఒక్క బ్యాంక్ పనే కాకుండా పిఎస్సీల్లో ఇప్పుడు ముందు కట్టలు అమ్మటం కానీ, ధాన్యం కొనుగోలు కానీ, ఒక రైతు విత్తనం వేసిన దగ్గర నుంచి లాస్ట్కి కోత కోసుకొని ఆ వడ్లు అమ్ముకునే దాకా కూడా ముందల ఇంతలో ఉండేది పిఎస్ఎస్ యొక్క ఎంప్లాయీ ముందల. కాకపోతే మేము ఈ నిరసన చేయడానికి కూడా మా గవర్నమెంట్ మీద ఇదేం కాదండి. గవర్నమెంట్ ఇప్పుడు మాకు ఈ కొత్త పాలక వర్గం వచ్చినా కూడా మా కోరికలు న్యాయమని మాకు ఎంతగానో సపోర్ట్ చేసుకుంటా గత ఆ గత నెల ఆరో తారీఖు నుంచి కూడా మేము చేస్తున్న దీక్షలకి అన్నిటికి ఏదైనా ఏ కార్యక్రమాలకైనా మా చైర్పర్సన్లు కూడా మాకు ఎన్నంటే ఉన్నారు, ఏ మాటకు అబ్జెక్షన్ పెట్టలేదు. కానీ మా డిమాండ్స్ అలా మా అధికారులేనండి. అధికారులు కూడా మేము అడిగే కూడా ఇప్పుడు ఈ సమస్యలు ఇంత ఇంత ఉన్నాయంటే లాస్ట్ పునాదులు అయినటువంటి మా పిఎస్సిస్ని ఎవరిని పట్టించుకోవట్లా. ఇవాళ కింద పునాదులు భూమిలో ఉన్నాయే కదా, ఏముండిద్దిలే పై కనపడిన బిల్డింగ్లే ఎక్కువ ఉంటాయి వాటిలో చూస్తారు అనుకుంటున్నారు. కానీ కింద పునాదులు ఇదైన రోజున పైన బిల్డింగ్లు ఏవి ఉండవు. పైన మెయిన్గా ఏంటంటే ఈ డీసీబీ కానీ ఆప్కాబ్ కానీ మమ్మల్ని ఇదిగా ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన జీవో థర్టీ సిక్స్ ఏంటంటే ఆప్కాబ్ నుంచి కానీ డీసీబీని కొంత ఫండ్ ఏర్పాటు చేసి ఇవన్నీ చేయమని చెప్పి చెప్పారు. కానీ ఇవాళకి అది ఏమి నోచుకోలేదు. విచ్చలవిడిగా ట్రాన్స్ఫర్లు చేయటం ఇదన్నీ పథకాన్ని తీసుకొని ముందరకు వెళ్తున్నారు. కానీ ఈ థర్టీ సిక్స్ ఇంప్లిమెంట్ జీవోలో కొన్ని రకాలు ఇప్పుడు దాంట్లో వచ్చేపాటికి గ్రాడ్యుయేటీ ఐదు లక్షలు అనేది ఒకటి మేము పెట్టాము. అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలు కానీ ఈ వేతన సవరణ రెండు వేల పద్నాలుగు కానీ ఇరవై నాలుగు కానీ ఏమి నోచుకోలేదండి. ఇక సొసైటీ ఎంప్లాయీస్ ఏంటంటే అద్దాన పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఉన్న పెరుగుతున్న ఖర్చుల కారణంగా తక్కువ జీతాలతో ఇబ్బంది పడుతున్నారు. ఇంకా మా జేఏసీ పిలుపు మేరకు ఏదన్నా నెక్స్ట్ కార్యాచరణ ఏదన్నా ప్రాక్టీస్ చేసినా కానీ దానికి ముందు నుండి కానీ మేము సహకరిస్తామని కోరుకుంటున్నాం.
నేను గన్నవరం మండలం గన్నవరం బ్రాంచ్ గన్నవరం సొసైటీ సిఇఓని. నేను గత ఇరవై రెండు సంవత్సరాలు ఇక్కడ జాబ్ చేస్తున్నాను. చాలా చిన్న జీతాలతో పనిచేశాము. నా జీతం స్టార్టింగ్ పదిహేను వందలు, రోజువారీ యాభై రూపాయలు ఇచ్చేవారు నాకు. అలా పనిచేసాము. అలాగే one fifty one G O thirty six G O వచ్చినాక మా శాలరీలు బాగానే ఉన్నాయి. కానీ అమలుకు నోచుకోలేదు అవి. మా శాలరీలు ఎక్కడ పెంచినా ఇచ్చినా ఈ గవర్నమెంట్ మీద ఎక్కడ బర్డెన్ పడదు. మా కష్టార్జితమే మేము తీసుకుంటాం. మేము పనిచేసి మా జా మా శాలరీలు మేము తీసుకుంటున్నాం. ఆ, మేము గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఈ స్ట్రైక్లు ఏమీ చేయట్లేదు. అధిక అధికారులకు వ్యతిరేకంగా స్ట్రైక్ చేస్తున్నాం. ఐఏఎస్ బాబు గారు మమ్మల్ని ఒక చీడ పురుగుల్ని, తోటకూరలో పురుగుల్ని తీసి పడేసినట్టు పడేస్తున్నాడు. ఎన్నోసార్లు మేము వెళ్ళాము, ఆర్సిఎస్ ఆఫీస్కి వెళ్ళాము. కనీసం మాకు అపాయింట్మెంట్ ఇచ్చి కూడా మమ్మల్ని ఎవరిని మాట్లాడనివ్వలేదు, దగ్గరికి రానివ్వలేదు. అలాగే ఐదు సార్లు తిరగగా ఆయన ఇచ్చే మాకు ఒకరోజు అపాయింట్మెంట్ ఇచ్చాడు. అపాయింట్మెంట్ ఇచ్చి విఆర్పి బోర్డు ఓపెన్ చేసి చూడండి మీరు ఎక్కడున్నారో గోలైవ్లో అది పూర్తి చేసుకుని నా దగ్గరికి రండి అని ఆయన ఒక చాలా మమ్మల్ని ఎంప్లాయీస్ లా చూడుకోకుండా చాలా ఇదిగా మాట్లాడాడు. మాకు చాలా బాధ కలిగింది. అయితే ఇప్పుడు ఏంటంటే మా డిమాండ్లు రెండు వేల పంతొమ్మిది తర్వాత వాళ్ళని రెగ్యులర్ చేయాలి, అలాగే థర్టీ సిక్స్ జీవో ఎమ్మటే అమలు చేయాలి. ప్లస్ మేము తీసుకున్న శాలరీలు డ్యూటీలో పెట్టారు. ఏ సంస్థలోనూ ఇలా లేదు. తీసుకున్న ఉద్యోగ ఒక ఉద్యోగస్తుడు తీసుకున్న శాలరీ డ్యూటీలో పెట్టడం అనేది ఎక్కడా లేదు. దాన్ని కూడా ఎత్తేయాలని, అలా హెచ్ఆర్ పాలసీ ఎమ్మటే అమలు చేయాలని, మాకు రెండు పిఆర్సీలు రావాలండి, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఇంతవరకు పిఆర్సీలు అనేవి ఎక్కడా అమలు లేవు. థర్టీ సిక్స్ జీవో వచ్చినాక రెండు పిఆర్సీలు రావాలి, ఒక్క పిఆర్సీ కూడా ఇంతవరకు ఇవ్వలేదు. అవి కూడా ఎమ్మటే అమలు చేయాలని గో చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా బాబు గారిని వదిలేసి వీళ్ళు ముగ్గురు మా ఇంక ఒక్కసారి చూసి మా ఏమైతే మా కోరికలు ఉన్నాయో చాలా న్యాయమైనవి అని మేము అడుగుతున్నాం. గవర్నమెంట్ మీద ఎక్కడా బర్డెన్ లేదు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు స్పందించి ఈ చిన్న ఉద్యోగస్తులు ఇంకా చూస్తారని మేము కోరుకుంటున్నామండి.